హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వాటి కోసంగా ఫస్ట్ అయితే ఇలా సిలిండ్రికల్ షేప్లో ఉండే బంగాళదుంపల్ని తీసుకోవాలండి. ఇలా షేప్ ఉండేవైతే మనకి french fries చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ బంగాళదుంపల పైన ఉన్న తొక్కు మొత్తాన్ని కూడా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా బంగాళదుంప పైన తొక్కు తీసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ని కొంచెం కట్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి french fries కట్ చేసుకునేటప్పుడు షేప్ అనేది బాగొస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మిడిల్లోకి ఇలా ఒక ఘాట్ పెట్టినట్లయితే మనకి మరీ సన్నగా రాకుండా మరీ పల్చగా రాకుండా మీడియం సైజులో వస్తాయన్నమాట. చూడండి, బంగాళదుంపలన్నీ కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వీటిని మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం షేప్లో ఉండేటట్లు చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్లోకి సగం వరకు వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఆలుకు ఉండేటటువంటి పిండి పదార్థం కానీ స్టాచ్యూ అంతా పోయి నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక స్ట్రెయినర్లోకి ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకొని వడకట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అర లీటర్ వరకు వాటర్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా ఉప్పును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఈ వాటర్లోకి డ్రైన్ చేసుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ జాగ్రత్తగా ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించేస్తే మనకి french fries అనేది బాగుండవండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బంగాళదుంప ముక్కల్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా ఆరబెట్టుకోవాలి ఒక పది నిమిషాల వరకు. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. గాలికి పది నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా కాగుతున్నప్పుడు మాత్రమే ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్ మీద ఉంచి ఒక ఐదారు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ బంగాళదుంప ముక్కలు అనేది ఎక్కువ కలుపుకుంటే చిదురైపోతాయి అన్నమాట.
ఇలా ఐదారు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మనకి లోపలి వరకు చక్కగా వేగి మనకి కరకరలాడుతూ బాగా వస్తాయండి. చూడండి, బంగాళదుంపలు అనేది ఎక్కువ మాడనీయకూడదండి, ఒక నైంటీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని తీసేసుకొని ఆయిల్ లేకుండా డ్రైన్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ మీదకి కానీ ఏవైనా పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తయారు చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఫైనల్గా గార్నిష్ చేయడానికి కొద్దిగా కరివేపాకుని కాగుతున్న ఆయిల్లో వేసేసుకొని తీయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకొని కరివేపాకుని ఇలా మెత్తగా నలిపినట్లయితే మనకి పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఈ పొడిని మనం french fries పైన గార్నిష్ కోసం వాడతామన్నమాట. నెక్స్ట్ ఇందులోకి నేను చిటికెడంత ఉప్పు వేస్తున్నానండి. ఆల్రెడీ మనం ఉడికించుకునేటప్పుడే వేసాము, చూసి సరిపోకపోతే మాత్రమే వేసుకోండి. ఇప్పుడు మనం నలుపుకున్నటువంటి కరివేపాకు పొడి కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే french fries తయారయ్యాయండి. ఈ సౌండ్ వింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మనకి french fries అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా బాగున్నాయండి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరు ట్రై చేయండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన Rajis homely కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.